ఎలక్షన్స్ ఉంటాయి, ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉంటాయి, జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఉంటాయి, మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఉంటాయి, సింగిల్ విండో ఎలక్షన్స్ ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం, మాట ఇస్తే మాట తప్పదని మనం ప్రజలకు తీసుకుపోయి గల్ల ఎగరేసుకొని మనం కాంగ్రెస్ కార్యకర్తలు తిరగాలి. మనందరికీ మీ ఎవ్వరికి పది సంవత్సరాలు కష్టపడ్డారు, పది సంవత్సరాలు ఇబ్బంది పడ్డారు. గడిచిన ఏడు సంవత్సరాల నుంచి మనం సమాజంలో గల్ల ఎగరేసుకొని తిరిగే దాంట్లో మమ్మల్ని ఓట్లేసి మమ్మల్ని గెలిపించినందుకు, మేమందరం రేవంత్ రెడ్డిని గెలిపించినందుకు, మన స్పోర్ట్స్ చైర్మన్ వచ్చిన మేమందరం మీ వెంట ఉంటాం, మీకు అండగా ఉంటాం. మీరు ప్రశాంతంగా బరాబర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తే మీ వెంబడి ఉండే బాధ్యత, మీకు కాలుకు ముళ్ళు ముళ్ళు గుచ్చుకున్న తీసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది, మేము తీసుకుంటాం. కాబట్టి మీరందరూ ప్రశాంతంగా ఉండాలి. కొన్ని పదవులు కొంతమందికి ముందు వస్తాయి, కొంతమందికి వెనక వస్తాయి, అందరికి వస్తాయి. ఇప్పుడు యూత్ కాంగ్రెస్ ఎలక్షన్లు కూడా స్టార్ట్ అయినాయి. అందులో కూడా మన అధికార పార్టీ మన రేవంత్ రెడ్డి గారు మన ఎవరిని చెప్తే వాళ్ళని గెలిపించాల్సి ఉంటది. దాంతో పాటు మన దాంతో పాటు మన నియోజకవర్గంలో అంతకుముందు కొంతమంది సన్యాసులు మైండ్ దొబ్బింది, వాళ్ళకి ఓడిపోయిన భ్రమలు ఇంకా ఉన్నారు. ఒక ఆరు నెలలకు రెండు సీజన్లు వస్తాయి, రెండు సీజన్లలో రైతు బంధు ఏదంటారు, రైతు భరోసా ఏదంటారు, అదంటే ఇదంటారు, ఇదంటారు, రైతు మైండ్ దొబ్బింది. మేము చెప్తున్నాం మీకు, ఓ ఆరు నెలలకు రెండు సీజన్లు రావు. కాంగ్రెస్ పార్టీ వచ్చి ఏడు నెలలే వచ్చింది. ఫస్ట్ సీజన్ ఆల్రెడీ డబ్బులు వేసినాం, సెకండ్ సీజన్ కు రైతులకు కూడా డబ్బులు వేయబోతున్నాం. ఈ రోజు అసెంబ్లీలో ఈ రోజు కానీ రేపు బడ్జెట్ పెట్టిన తర్వాత ఇక్కడ ఉన్న యువకులకు, తెలంగాణ ఉన్న యువకులకు యాభై వేలతో మనం ఇచ్చిన కమిట్మెంట్ ప్రకారం జాబ్ క్యాలెండర్ కూడా రేపు ఎల్లుండి మన కాంగ్రెస్ పార్టీ చేయబోతుంది. ఇట్లా అన్ని మనం ఇచ్చిన ప్రతి గ్యారెంటీ మనం చేయబోతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని మమ్మల్ని అందరినీ గుండెలు పెట్టుకొని చూసుకునే బాధ్యత ప్రజలది. ప్రజలకు ఏం కావాలో చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీకి మీరు గెలిపించిన మీరు మాది. కాబట్టి ఇంకోటి, నిన్న కేంద్ర బడ్జెట్ అయింది, పోలవరానికి డబ్బులు ఇస్తారు, మన పాలమూరు రంగారెడ్డికి ఇవ్వరు. ఇట్లా ప్రతి దాంట్లో అన్యాయం చేసిన పార్టీని మనం నామరూపాలు లేకుండా చేయాల్సిన అవసరం ఉంటుంది. దాంతో పాటు చాలా లేట్ అయింది కాబట్టి ఇంకొక మనం గుడిపల్లి వాటర్ ఇస్తారు కాబట్టి మనం తర్వాత రోజుల్లో మాట్లాడుకుందాం. ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన వనపర్తి బిడ్డ, వనపర్తి యువజన బిడ్డ, రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేన రెడ్డి గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే, వనపర్తిని ఇక్కడ నుంచి ప్రకటించాలని రిక్వెస్ట్ చేస్తున్న. వనపర్తికి ఒకటి స్పోర్ట్స్ స్కూల్ ఇవ్వాలని కోరుకుంటున్నా. అట్లనే పాలిటెక్నిక్ గ్రౌండ్ లో చాలా రోజులు ఎలక్షన్ల ముందర మేము వాకింగ్ చేసినప్పుడు అక్కడ వాకర్స్ కమిటీ ఉంటది, వాకర్స్ ఉంటారు, అందరు పెద్ద మనుషులు ఉంటారు, చాలా హిస్టారికల్ పాలిటెక్నిక్ ఉంది కాబట్టి అక్కడ Walking track, synthetic walking track దానికి కూడా దాదాపు తొమ్మిది కోట్లు అవుతుంది. అది కూడా శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నా. దాంతో పాటు అన్ని మండల కేంద్రాల్లో స్టేడియాలు, అన్ని గ్రామాలకు, అన్ని వార్డులకు, రెండు మున్సిపాలిటీలకు స్పోర్ట్స్ కిట్స్ అన్ని ఆయన చేతుల్లో ఉంటాయి. కాబట్టి దాదాపు ముప్పై నుంచి నలభై కోట్లు వనపర్తి నియోజకవర్గానికి ఫస్ట్ ప్రయారిటీ కింద ఇవ్వాలని ఆయన కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ మళ్ళొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు. జై కాంగ్రెస్!
చేసుకుందాం. ఎక్కడెక్కడైతే ఇప్పుడు క్రీడా ప్రాంగణాలు ఉన్నాయో వాటన్నింటినీ డెవలప్ చేసుకుందాం. ఆ తర్వాత కొత్త స్టేడియాలకు పోదాం. ఆల్రెడీ అన్ని జిల్లాలు కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర ఒక ఫైల్ పెట్టడం జరిగింది. ప్రతి జిల్లాకు స్పోర్ట్స్ మినిమం యాభై ఎకరాలు కేటాయించాలని చెప్పేసి. ఈ రోజు వరకు స్పోర్ట్స్ కు ల్యాండ్ ప్రాబ్లం ఉండే, ఆ ప్రాబ్లం లేకుండా చేసే బాధ్యత కూడా తప్పకుండా మేము తీసుకుంటాం. రాబోయే రోజుల్లో తెలంగాణ ఈ రోజు ఇరవై మూడో ప్లేస్ లో ఉంది, నెంబర్ వన్ తెలంగాణ తీసుకొచ్చే విధంగా మీ అందరి సపోర్ట్తో తప్పకుండా తీసుకుంటాం. మీ అందరికీ తెలుసు. దాంతోపాటు నేను ఒక మామూలు సామాన్య ఒక కార్యకర్త కొడుకు నుంచి ఈ స్థాయి వరకు వచ్చిన వ్యక్తిని. రాజకీయాలలో సున్నా నుంచి జీవితం మొదలుపెట్టి ఈ స్థాయికి వచ్చిన వాడిని. ప్రతి ఒక్క కార్యకర్త కష్టము నాకు తెలుసు, బాధలు నాకు తెలుసు. లోపల బొగ్గల బనియన్ వేసుకొని పైకి ఖద్దరు సొక్కా పెట్టుకుని నవ్వుకున్నటువంటి ఎంతో మంది బాధలు నాకు తెలుసు. దయచేసి ఎవరు అదే పడాల్సిన అవసరం లేదు. పదేళ్ళు మీరు పడ్డ కష్టం, పదేళ్ళు మీరు పడ్డ శ్రమ ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకున్నాం. రాబోయే రోజుల్లో సందర్భాన్ని బట్టి ఖచ్చితంగా వాళ్ళందరికీ అవకాశం కల్పించే బాధ్యత మేము తీసుకుంటాము. దాని గురించి ఎవరు అదే పడాల్సిన అవసరం లేదని మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాం. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీని కానీ అదేవిధంగా కార్యకర్తలను కానీ ఏదైనా ఉద్దేశపూర్వకంగా ఏదైనా చేయాలనుకున్నా ఆ విషయాలు కూడా నా దృష్టిలో ఉన్నాయి. ఎవరు దాని గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. నవ్వుకుంటూ మాట్లాడి ఎన్నుపోటు పొడిచే వెధవలు కూడా ఉన్నారు, అది కూడా నాకు తెలుసు. సందర్భం వచ్చినప్పుడు ఎవరికి తాకదీయాలో నాకు తెలుసు, ఎవరిని నెత్తిన పెట్టుకోవాలో కూడా నాకు తెలుసు. దయచేసి కరడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్తలందరినీ కాపాడుకుంటామని చెప్పి అందరికీ మాటిస్తూ, ఏనాడు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది జరిగినా నేను ఫోన్ ఎత్తలేకపోవచ్చు కొన్ని కొన్ని సందర్భాలలో. ఎందుకంటే ఈ ఉదయం నుంచి రాత్రి వరకు కంటిన్యూగా మీటింగ్స్లోనే ఉంటాయి. ఫోన్ ఎత్తకపో కంటిన్యూగా మీరు మీరు ఎవరు అనేది జనరల్గా కాదు, మీరు ఫోన్ చేశారనుకోండి, ఒక టెక్స్ట్ మెసేజ్ పెట్టండి. మళ్ళా చెప్తున్నా, వాట్సాప్ కాదు, టెక్స్ట్ మెసేజ్ పెట్టండి. అన్న సో సో ఇది ఇది నా ప్రాబ్లం. పావు గంటలో నా నుంచి ఫోన్ వస్తుంది, నా పిఏ నుంచి ఫోన్ వస్తుంది, లేకపోతే మీ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య తీరైనా తీరడానికి ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య కంప్లీట్ అయినా అయిపోతుంది. కాబట్టి కొన్ని బిజీ బిజీగా ఉన్నప్పుడు దయచేసి ఎవరు అదే పడకండి. మొట్టమొదట నా గ్రామం పెద్దగూడెం, ఆ తర్వాత నా మండలం, ఆ తర్వాత నా తాలూకా వనపర్తి, తర్వాత నా జిల్లా, తర్వాతనే రాష్ట్రం. మీ అందరికీ మాటిస్తున్నా, మీ అందరి తర్వాతనే రాష్ట్ర వ్యవస్థలో ఉంటా. కానీ మొట్టమొదట భాగం మొట్టమొదటి.
సింహభాగం ఎక్కడున్నా వనపర్తి మండలం చేతిందండి. లోపల బయట లోపల తీసుకునే బాధ్యత తీసుకునే నిర్ణయం నాదని చెప్పి అందరికీ మాటిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్, జై భారత్.